రంగారెడ్డి జిల్లాకైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ పవర్ వీడర్ గురించి అయితే తెలుసుకోవడం అని రైతు దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. తనకున్న ఆ పంట పొలంలో ఈ యొక్క రైతు గత పోయిన సంవత్సరం నుంచి ఈ యొక్క పవర్ వీడర్ అయితే వాడుతున్నాడు. అది ఏ కంపెనీకి సంబంధించింది, అలాగే ఎవరు చెప్పారు, లేదంటే ఎలా పనిచేస్తుంది, మైలేజ్ ఎంత ఇస్తుంది, పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి.
ఈ వీడియో అంతా చూపిస్తున్న వీక్షణలు వినియోగదారుని యొక్క వ్యక్తిగత అభిప్రాయాలు లేదా మా అభిప్రాయాలు. ఈ ఉత్పత్తి యొక్క అనుభవం అందరికీ ఒకే విధంగా ఉండవలసిన అవసరం లేదు. మేము కంపెనీ బ్రాండ్ కోసం ఉత్పత్తి వినియోగదారుల అనుభవాన్ని కవర్ చేస్తున్నాము. దానికి ప్రతిఫలంగా మేము పరిహారం అందుకుంటున్నాము. వీడియోలు ఫ్యూచర్ చేయడానికి వినియోగదారుల కంపెనీ నుండి లేదా మా నుండి ఎటువంటి పరిహారం పొందరు.
అన్న అన్న నమస్తే అన్న.
నమస్తే, నా పేరు సీన్ అన్న.
అన్న మీ పేరు చెప్పండి అన్న ఒకసారి. సీను. అంటే మీరు ఎన్ని ఎకరాల్లో ఈ పవర్ వీడర్ తోటి ఎన్ని ఎన్ని ఎకరాలు చేస్తూ ఉంటారు?
నేను ఒక ఐదు లీటర్ల పెట్రోల్ తెచ్చుకుంటాను. ఐదు లీటర్ల పెట్రోల్
అట్లా కాదు, వ్యవసాయము ఈ పవర్ వీడర్ తోటి ఎన్ని ఎకరాలు చేస్తారు, ఎన్ని ఎన్ని ఎకరాలు సాగు చేస్తుంటారు మీరు?
నేను ఇప్పుడు ఇంచుమించు మూడు ఎకరాలు సాగు చేస్తున్నా.
మూడు ఎకరాలు సాగు చేస్తూ ఉంటారు.
మూడు ఎకరాలు సాగు చేస్తున్నా.
ఓకే, ఈ పవర్ వీడరు మీకు ఎట్లా ఎవరు అని చెప్పారా, లేదంటే మీరు ఎట్లా తీసుకున్నారు?
మామూలుగా ఒక ఆయన మామూలుగా మీ వేరే వాళ్ళు చిన్న ట్రాక్టర్ తీసుకున్నారంట పక్కన.
అవునవును.
దాన్ని బట్టి నేను మా చెట్లకాడ పాలు చేసుకొని కావాలని అడిగిన. ఇది చూపెట్టిండు నాకు ఆయన వీడియో. చూపెడితే నేను అక్కడికి వెళ్ళి, అదే ఊరు చేరుగూడ, చేరుగూడ వెళ్ళి పోయి డైరెక్ట్ అక్కడికే పోయి షాప్ కాడికి పోయి చూసి నాకు ఇది కావాలని చెప్పేసి సార్తో మాట్లాడి, మా సార్తో మాట్లాడేసి దీన్ని అప్పటి నుంచి తీసుకొని వచ్చి సంవత్సరం ఆయన నేను తెచ్చుకొని సంవత్సరం అయింది.
షేర్ కూడా సంవత్సరం అయింది
ఇప్పుడు కూడా కంటిన్యూ నడుస్తుంది.
కంటిన్యూ. ఏమైనా రిపేర్ వచ్చిందా?
ఇప్పటికి ఏం లేదన్నా, ఏమైనా ఉంటే ఎయిర్లా ఏమైనా ఉంటే ఎయిర్ ఉపదీసి ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేసుకోవాలి, ఆటోమేటిక్గా నడుస్తుంది.
ఓకే,
దాంట్లో కచ్చర ఎక్కువ జామ్ కానివద్దు, ఎప్పటికప్పుడు చిన్నగా ఉన్నప్పుడే కొట్టుకోవాలి, పెద్దగా అయినా కదా జామ్ అవుతుంది అనుకో, చిన్నగా ఉన్నప్పుడు కొట్టుకోవాలి.
చిన్న ఓకే ఓకే చిన్న అది ఇది ఏ కంపెనీ ఇది పవర్ వీడర్ వచ్చి?
ఇక అది ఏమన్నా దీని పేరు నాకు రాదు.
ఇది Vst అని ఉంది, V S T F T thirty five E G G E అని ఉంది, Vst కంపెనీ. మీకు ఇప్పుడైతే నువ్వు ఒక సంవత్సరం నుంచి మెయింటైన్ చేస్తున్నానా?
సంవత్సరం నుంచి
మనకు చెట్ల దగ్గర పాదులు కానీ అన్నీ మంచిగానే కొడుతున్నావు.
ఇక మనకు చెట్ల కాడ పాలు పారబెట్టి జెక్కే అవసరం లేదు అసలు. దీని మిషన్తో ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే,
రోజు వంద చెట్లు కళ్ళు మూసుకొని చేసుకోవచ్చు, రెండు గంటలలో చేసుకోవచ్చు. అది కూడా రెండు గంటల్లో చేసుకోవచ్చు.
రెండు గంటల్లో చేసుకోవచ్చు. అంటే మీకు ఇప్పుడు పెట్రోల్ ఇది ఎంత పడుతుంది, ట్యాంక్ ఎంత పడుతుంది అన్న?
ఈ ట్యాంక్లో లీటర్ పడుతుంది, లీటర్ కొంచెం ఎక్కువ పడుతుంది.
లీటర్
అటు ఇటుగా లీటర్ పోసుకున్నాం అనుకో వంద చెట్లు వేసుకోవచ్చు అన్న, వంద చెట్లు వేసుకోవచ్చు.
లీటర్ పోసుకున్నావు, వంద చెట్లు చేసుకోవచ్చు. అంటే నీకు ఒక వంద చెట్లు ఒక ఒక రోజులో చేసేస్తావా?
ఒక రోజులో వేసేస్తాం, ఒక రోజులో అయిపోతుంది, ఒక రోజులో అయిపోతుంది.
ఒక రోజులో చేసేస్తావు. అంటే నీకు మామూలుగా ఎన్ని గంటలు అవుతుంది ఒక ఒక లీటర్?
ఒక మూడు గంటలు పెట్టుకో అన్న, మూడు గంటలల్లో అయిపోతుంది.
మూడు గంటలు. మూడు గంటలు ఒక ఒక లీటర్ ఒక లీటర్ పెట్రోల్ తోటి మూడు గంటల వరకు చేస్తావు,
మూడు గంటలు కా చెట్ల వరకే, చెట్ల పాదుల వరకు ఒక లీటర్తోని నూట ముప్పై చెట్లు కంప్లీట్ చేసుకో.
కంప్లీట్ చేస్తావు. మైలేజ్ పరంగా కూడా మంచిగానే వచ్చింది అంటావు.
మంచిగానే ఉంది.
నీకు ఇప్పుడు ఒక సంవత్సరం వరకు తీసుకున్నావు కదన్నా, ఏమైనా రిపేర్ గిట్ల ఏం రాలేదా?
ఎన్నడూ కూడా ఇంతవరకు రిపేర్ రాలేదు, నాకేం రాలేదు. ఏంటంటే మనం గడ్డి ఎక్కువ పెంచుకొని దాంట్లో పోయి ఖచ్చితంగా అది పోవాలి అని కొట్టినాం అనుకో, అదేమైతుందంటే మిషన్ వేడి అవుతుంది, ఇరిగిపోయి తర్వాత నడవకపోతే మా మిషన్ నడస్తలేదని తర్వాత చెప్తారు అనమాట.
అవునవును అవునవును అవునవును. అంటే గడ్డి మొలక కలుపు మొక్కలు.
అట్లా మనం చిన్న ఇప్పుడు ఇట్లా ఇక్కడ చిన్నగా ఉంది కదా, ఇంత ఇంత చిన్న మొక్కలు ఉన్నప్పుడే దాన్ని కొట్టుకుంటుంటే ఏమైందంటే ఎప్పుడు క్లీన్గా ఉంటుంది కాబట్టి మన మిషన్ ఎప్పుడు కూడా ఆగదు, కంటిన్యూ నడుస్తుంది.
అవునవును. అవును. ఓకే ఓకే అంటే సెల్ఫ్ స్టార్ట్ ఉందా లేదంటే ఇట్లా తాడు ఇట్లా లాగాల?
మామూలుగా ఇట్లా పెట్టి గుంజుకోవాలన్న, ఇది ఇట్లా పెట్టి గుంజుకుంటే స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఇట్లా గుంజుకుంటే స్టార్ట్ అవుతుంది.
ఒక్కసారి మనకు గేర్లు ఎన్ని గేర్లు ఏమైనా గేర్లు ఉన్నాయి చెప్తా?
గేర్లు లేవు, ఏం లేవన్న. రేసు ఇది, ఇది రేసు, ఇది రేసు మనకి ఎక్కువ అంటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ పెట్టుకోవచ్చు.
అంతే.
ఈ క్లచ్ అనమాట, క్లచ్ లాగా అనుకో. ఇది బండికి మూవ్ అవుతుంటుంది, మనం ఎంత మనం ఎంత పట్టుకుంటే అంత
ఈ క్లచ్ ఈ క్లచ్ ఎంత నొక్కితే అంత ముందరకు పోతుంటుంది.
బస్ అంతే. ఇంకోటి క్లచ్ మామూలుగా పట్టుకున్నప్పుడు వెళ్ళిపోతూనే ఉంటుంది బండి. ఈ రేసు మనం ఎంత పెట్టుకుంటే అంత స్పీడ్ పోవాలంటే స్పీడు, కొంచెం స్లో అంటే స్లో.
గేర్ గేర్ అయితే ఏం గేర్ సైడ్.
గేర్లు లేవు, ఏమి లేవు, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది కదా, అంతే.
ఓకే
ఇక దీనికి ఏ మాత్రం ఇబ్బంది ఉండదు.
ఓకే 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 చూడండి రైతులారా, ఇక రైతు మాట అయితే మనం విన్నాం. ఇక్కడ Vst కంపెనీ వాళ్ళది పవర్ వీడర్. ఈ యొక్క పవర్ వీడర్ నుంచి అయితే తన గత సంవత్సరం నుంచి అయితే వాడుతున్నాడు. ఎలాంటి రిపేర్ లేకుండా తనకున్న మూడు ఎకరాల పొలంలో మంచిగా సాగు చేస్తున్నానని రైతు అయితే చెప్పడం అయితే జరిగింది. మీకు కూడా ఈ పవర్ వీడర్ కావాలనుకుంటే, ఈ Vst కంపెనీ కావాలనుకుంటే వీడియోలో అడ్రస్ ఇస్తాను. ఇక్కడ మీరు ఎక్కడికైనా బుక్ చేసుకోండి, ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. మీ దగ్గరలో ఉన్న షాప్లో కూడా తీసుకోండి ఈ Vst కంపెనీ. ధన్యవాదాలు.